అండి, ఈరోజు నేను మీకు bread gulab jamun అనేది రెసిపీ చేసి చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఇలాచీ ఉంటుంది కదా, యాలక్కాయలు, వాటిని దంచి పక్కన పెట్టుకోవాలండి. కొద్దిగా ఫ్లేవర్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే మూడే వేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అందులోని ఒక కప్పు అయితే పంచదార తీసుకున్నానండి. అదే కప్పుతో వాటర్ అయితే తీసుకోవాలి. వాటర్ వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలోని. మనకి మరీ పాకం ఎప్పుడు కూడా మామూలు నార్మల్ గులాబ్ జామ్ చేసుకున్నా, ఇలా bread gulab jamun చేసుకున్న స్వీట్లకి ఎప్పుడు కూడా ఈ పాకం అనేది మనకి చూసారు కదా ఏ విధంగా ఉండాలి, మరీ తీగ పాకాలు అవి కూడా కాకుండా జస్ట్ మనం చేత్తో పట్టుకుంటే జిగురుగా ఉండేటట్టుగా ఉంటే సరిపోతుందండి. అదే మనకి పర్ఫెక్ట్ పాకం అన్నమాట. చూసారు కదా, ఆల్మోస్ట్ పాకం వచ్చేసిందండి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసేసాను. కొద్దిగా మరుగుతూ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేయడానికి రెండు నిమిషాల ముందే మనం ఇలాచి వేసుకుంటే స్మెల్ అనేది మనకి బాగా వస్తుందండి, ఫ్లేవర్ అనేది. చూసారు కదా, అలా టచ్ చేస్తే మనకి చేతికి జిగురుగా తగులుతుంది. ఇప్పుడు నేను బ్రెడ్ పీసెస్ అయితే తీసుకున్నానండి. ఇలాగే ఎడ్జెస్ ఉంటాయి కదా, ఫోర్ ఎడ్జెస్ కూడా నాలుగు వైపులా కూడా మనం కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు వైపులా కట్ చేసుకొని ఎడ్జెస్ అయితే తీసేయాలండి. తీసేసుకొని ఈ మిగతా పీసెస్ ఉన్నాయి కదా, వీటిని మళ్ళీ నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. చేసుకున్న వీటిని మనం మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి, పొడిగా చేసుకోవాలన్నమాట వీటిని. నేనైతే వీట్ బ్రెడ్ తీసుకున్నానండి, గోధుమ బ్రెడ్ తీసుకున్నాను అనమాట. నార్మల్ మిల్క్ బ్రెడ్ అయినా సరే బాగుంటుంది. నేనైతే వీట్ బ్రెడ్ ఉందని నేను వీట్ బ్రెడ్ అయితే చేసుకున్నాను. నా వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా, వీటిని మనం ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని పొడి చేసుకోవాలండి.
చూసారు కదా, ఈ విధంగా మనం మొత్తం అంతటిని కూడా పొడి చేసుకున్నాము. దీన్ని మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని మనం పాలతో కలుపుకోవాలండి. చూసారు కదా, పాలు పాలు వేసుకొని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండ అయ్యేంత వరకు కూడా మనం పాలని కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పాలు వేసుకొని మనం మొత్తం అంతా కూడా ముద్దలాగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలండి. రౌండ్గా బాల్స్ లాగా మనం గులాబ్ జామ్ బాల్స్ అయితే ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగానే వీటిని కూడా మనం చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్ని బాల్స్ని కూడా మనం చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఉండలన్నింటినీ కూడా చేసుకోవాలి, చిన్నగా చేసుకోవాలండి. ఇలా ఉండల్లా చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. మరి హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదండి, సిమ్లో మాత్రమే ఉంచాలి. తర్వాత మధ్యలో మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి, అంతే. ఆయిల్ వేడెక్కేంత వరకు మనం ఫ్లేమ్ను ఉంచుకొని ఇవి వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి. ఇలా చూసారు కదా, కలర్ చేంజ్ అవుతుంది కదండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఇలా కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి వేగినాయి కదండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా తీసుకొని మనం షుగర్ సిరప్ ఉంది కదా, పంచదార పాకంలోని వీటిని మనం వేసుకుందాం. వేసుకుంటే మన బ్రెడ్ గులాబ్ జామ్ అనేది రెడీ అయిపోయినట్టేనండి. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు బ్రెడ్ సిరప్లోని సారీ అండి షుగర్ సిరప్లోని వేసుకున్న తర్వాత పంచదార పాకంలో వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక గంట సేపు మనం అలాగే ఉంచాలండి. అలా ఉంచడం వల్ల మనకి ఈ గులాబ్ జాములకి పాకం అనేది బాగా పీల్చుకుని చాలా టేస్ట్ అనేది సాఫ్ట్గా మెత్తగా వస్తాయన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.